మనం కువైట్లో ఎంతసేపు తిరుగుతా ఉన్న పని ధ్యాసలో పడి ఇల్లు తొందరగా గుర్తురాదు, కానీ ఇట్లా AIRPORTకి మాత్రం వచ్చినప్పుడు మనకి ఇల్లు గుర్తుకొస్తూ ఉంటుంది. మనం ఎప్పుడు కువైట్కి వచ్చే గుర్తులన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. మనం ఆ రోజు ఫ్యామిలీని వదిలిపెట్టి వచ్చే బాధలన్నీ కళ్ళలో మనసులో మెదగుతూ ఉంటాయి. మేము వచ్చేసాము. మా యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్, మా తమ్ముడు లాగా తను ఇంటికి వెళ్తున్నాడు. అదిగో అతను, తనని డ్రాప్ చేద్దామని AIRPORTకి వచ్చామన్నమాట. మేము రాత్రి 11 అయింది. తను 2 ఇయర్స్ అయింది కువైట్కి వచ్చి, ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాడు. తన్ని ఏ ఫ్లైట్ ఎక్కిద్దామని మేమందరం వచ్చామన్నమాట AIRPORTకి. నాకు నా ఫ్యామిలీ గుర్తుకొస్తూ ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామని నాకు కూడా అనిపిస్తూ ఉంది. కువైట్కి ఎన్నో కష్టాల మీద వస్తాం, కానీ నెల జీతం వచ్చినప్పుడు అవన్నీ మర్చిపోతాం. ఇట్లా AIRPORTకి వచ్చినప్పుడు అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అదే కువైట్లో మా బాధలు, ఆనందాలు.